అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ఒక చిన్న షార్ట్ వీడియో. ఏంటంటే ఆ ముందు వీడియోస్ లో నేను కొన్ని ఐటమ్స్ తెప్పించానని చెప్పి రీస్టాక్ చేశాను కదండి. ఆ ధాన్యం తోరణాలు, ధాన్యం కుచ్చు, కుబేర పీటలు, అలాగే పెద్దవి థర్టీన్ ఇంచెస్ కుందులు, చిన్న స్టాండ్స్, ఇవన్నీ చేశాను కదా. అయితే ఆ టైంలోనే చాలా మంది అడిగింది ఏంటంటే వేలు దీపాలు అవి అడిగారనమాట. అడగడంతో అవి ఆర్డర్ పెట్టేటప్పటికి వాళ్ళు అప్పటికే డిస్పాచ్ చేసేసామని చెప్పారనమాట. అందుకని మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇంకో బాక్స్ లో నాకు డిస్పాచ్ చేసి పంపించారండి. అవి ఏంటి వచ్చాయి అని చెప్పి మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నేర్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. మీలో ఎవరికైనా ఏం కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఇదిగోండి నేను తెప్పించాను అనమాట. ఇవి వచ్చేసి షన్ షట్కోణం పీట అండి. సుబ్రహ్మణ్య, ఇప్పుడు నేను చూపించేవన్నీ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవే. అసలు సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజిస్తాము అంటే మంగళవారం కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. మనకి కుజ కుజగ్రహం సరిగ్గా లేకపోతే, కుజగ్రహ ప్రభావం మన మీద చెడుగా ఉందనుకోండి, మన అప్పుల పాలైపోతూ ఉంటాం. డబ్బులు వచ్చినా సరే మనకు కనబడకుండా పోతాయి. ఆ ఆదాయం వస్తుంది కానీ కనబడదు. అప్పులు అనేవి చేయవలసి వస్తూ ఉంటుంది అనమాట. ఆ అప్పులు తీర్చలేకపోతూ ఉంటాం. అలాగే కుజగ్రహం వల్ల ఆ కొంతమందికి పెళ్లిళ్ళు కావడం లేట్ అయిపోతూ ఉంటుంది. అలాగే సంతానం, అలాగే సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే తగిన ఫలితం అయితే లభిస్తుందండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి షట్కోణ ముగ్గు సారవణ భవ అన్నమాట. ఎందుకు అంటే తమిళ్లో రాసింది. మనకి సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా తమిళియన్స్ కొలుస్తూ ఉంటారండి. అందుకనే ఇక్కడ తమిళ్లో అనేది రాసింది. ఇవైతే మన దగ్గర మనకి సిక్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇక ఈ పీట మీద మనం వెలిగించుకోవడానికి వేల్ దీపం అండి. ఇది కూడా మీకు కనబడుతుంది అనుకుంటాను. చూడండి, ఈ విధంగా మనకి ఓం అన్నమాట. ఇది తమిళ్లో. ఇక్కడ వచ్చేసి వేలు, అలాగే దీపం. చూసారా ఎంత బాగుందో. ఎక్కువ ఆయిల్ పడుతుందండి. చక్కగా దీన్ని ఈ దీపం ఇలా పీట మీద పెట్టుకుని వెలిగిస్తే చాలా మంచిదండి. ఇది అనేవి తెప్పించాను. ఇక చాలా మంది నా పాత వీడియోస్ చూసి నే అందులో నాకు ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఐడోల్ తోటి నేను పూజ అనేది చేయడం అనేది చూసి అది ఆ వీడియోస్ లో రౌండ్ అప్ చేసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టి అక్క మాకు కూడా ఇలాంటి విగ్రహాలు కావాలక్క అని అడిగారు అనమాట. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. అయితే నేను అది ఒక చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నాను. అదైతే ఇంత వెయిట్ లేదండి, ఇదైతే చాలా వెయిట్ ఉందండి.
ఎంత మీరు పట్టు నాకు పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది, అసలు చాలా వెయిట్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కీర్తిముఖుడు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వేలు ఎంత అందంగా ఉందో, నెమలి, వల్లి దేవసేన చాలా అందంగా ఉందండి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అన్ని రీజనబుల్ ప్రైసెస్ ప్రైసెస్ అనండి. స్టార్టింగ్ లో ఏ రేట్ అయితే పెట్టానో ఇప్పటికీ అదే రేట్ అనేది నేను మీకు ఇస్తున్నాను అనమాట. ఇవే కాకుండా మన దగ్గర అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. అలాగే కుబేర పాటు, ధాన్యం తోరణం, ధాన్యం కుచ్చు, అలాగే రాజగోమతి చక్రం, అన్ని లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ విగ్రహం అయితే మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ మూడు మంగళవారం రోజు కానీ, కృతికా నక్షత్రం రోజు కానీ, షష్ఠీ తిథి ఉన్నప్పుడు కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కానీ మనం కానీ పూజిస్తే మనకి అంటే నమ్మకంతో మనం చేసే పని అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇస్తుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ షార్ట్ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మళ్ళీ.